1613 జనవరి 11వ తేదీన ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యవహారాలలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సూరత్లో వ్యాపారం చేసుకుంటామని అడిగిన ఈస్ట్ ఇండియా కంపెనీకి మొఘల్ చక్రవర్తి జహంగీర్ అనుమతులిచ్చారు. అనంతర పరిణామాలతో దేశాన్ని ఆక్రమించింది ఈస్ట్ ఇండియా కంపెనీ. ఇక ఈస్ట్ ఇండియా కంపెనీలో దక్షిణ భారతదేశానికి అప్పట్లో రాజధానిగా చెన్నపట్నం ఉండేది. నెంబర్ 2, మనం ఇన్సులిన్ అనే పదాన్ని తరచూ వింటుంటాం. డయాబెటీస్ విషయంలో ఎక్కువగా వినిపిస్తుంది. ఇన్సులిన్ అనేది ఒక రకమైన హార్మోన్. ఇది కార్బోహైడ్రేట్లు, కొవ్వును శక్తిగా మార్చడానికి పనిచేస్తుంది. 1922 జనవరి 11న డయాబెటీస్ రోగులకు మొదటిసారిగా ఈ ఇన్సులిన్ ను ఉపయోగించారు. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి క్షీణించినప్పుడు, అంటే అది పెరగటం లేదా తగ్గే పరిస్థితిని డయాబెటీస్ అంటారు. ఇది టైప్ 1, టైప్ 2 అని రెండు రకాలుగా ఉంటుంది. నెంబర్ 3, కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో ప్రైవేట్ రవాణాను జాతీయం చేస్తూ 1958 జనవరి 11న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అనగా ఏపీఎస్ఆర్టీసీ ఏర్పాటైంది. ఆంధ్ర ప్రాంతంలో దశలవారీగా ప్రైవేటు రవాణాను జాతీయం చేశారు. అప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆర్టీసీ చట్టాన్ని చేసింది. దాని ప్రకారం ఆర్టీసీలో రాష్ట్రం, కేంద్రం 2:1 నిష్పత్తి పెట్టుబడి పెట్టాలి. ఆంధ్రప్రదేశ్ విషయానికొచ్చేసరికి 1988 వరకు ఈ నిష్పత్తి కొనసాగింది. ఆ తరువాత కేంద్రం, రాష్ట్రం కూడా ఆర్టీసీకి నిధుల కేటాయింపు నిలిపివేశాయి. దీంతో పెట్టుబడుల కోసం ఆర్టీసీ అప్పులు చేయటం ప్రారంభించింది. ఇక రాష్ట్ర విభజనతో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ 2015 మే 14న ప్రత్యేకంగా ఏర్పడింది. నెంబర్ 4, ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా నీలం సంజీవరెడ్డి 1960 జనవరి 11వ తేదీన పదవీ విరమణ చేశారు. ఈయన 1956 నవంబర్ 1 నుండి 1960 జనవరి 11 వరకు ఆంధ్రప్రదేశ్ తొలి సీఎంగా సేవలందించారు. రాజకీయ వారసత్వాన్ని వ్యతిరేకించి ఎలాంటి హంగు ఆర్భాటాలకు పోకుండా నిస్వార్థ సేవలందించిన ప్రజానాయకుడు నీలం సంజీవరెడ్డి. ముఖ్యంగా లోక్సభ స్పీకర్గా ఎన్నిక కాగానే తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ పదవికే వన్న తెచ్చిన రాయలసీమ రాజకీయ ఆనిముత్యం నీలం సంజీవరెడ్డి. నెంబర్ 5, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా దామోదరం సంజీవయ్య 1960 జనవరి 11వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన 1960 జనవరి 11 నుండి 1962 మార్చి 29 వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక ఆంధ్రప్రదేశ్కు తొలి దళిత ముఖ్యమంత్రిగా సంజీవయ్య చరిత్ర సృష్టించారు. రెండుసార్లు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. కాంగ్రెస్ పార్టీ తొలి దళిత అధ్యక్షుడు కూడా ఈయననే. అంతేకాదు, 38 సంవత్సరాల పిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన ఘనత కూడా దామోదరం సంజీవయ్యకే దక్కింది. నెంబర్ 6, భారతదేశ రెండవ ప్రధానమంత్రి, స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్రధారి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైన లాల్ బహదూర్ శాస్త్రి 1966 జనవరి 11వ తేదీన మరణించారు. ఎంతో దేశభక్తి గల లాల్ బహదూర్ శాస్త్రి ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయ్ గ్రామంలో 1904 అక్టోబర్ 2న జన్మించారు. 1921లో సహాయ నిరాకరణోద్యమంలో అడుగుపెట్టారు. స్వాతంత్ర పోరాటంలో మొత్తం 9 సంవత్సరాల పాటు జైల్లోనే గడిపారు. మొదట మహాత్మా గాంధీకి, తరువాత జవహర్లాల్ నెహ్రూకు నమ్మకస్తుడైన అనుచరుడయ్యారు. ఈయన 1965 ఇండో పాకిస్తాన్ యుద్ధం కాలంలో దేశాన్ని నడిపించారు. లాల్ బహదూర్ శాస్త్రి నినాదం జై జవాన్ జై కిసాన్. దేశం ఆర్థిక సంక్షోభంలో ఉంటే గ్రీన్ రెవల్యూషన్ కు బాటలు వేశారు. నెంబర్ 7. 2005 జనవరి 11వ తేదీన ప్రపంచ మార్కెట్కు యాపిల్ మాక్ మనీ విడుదల చేయబడింది. ఇది ఒక చిన్న form factor desktop computer power PC G4 సిపియుతో పరిచయం చేశారు. ఇది బడ్జెట్ మైండెడ్ కస్టమర్ కోసం ఒక ఎంట్రీ లెవెల్ కంప్యూటర్ గా ఉద్దేశించబడింది. అలాగే 2006లో యాపిల్ రెండవ తరం లైనప్ ను ప్రకటించింది.